అమ్మవారు ప్రతిసారి కొంచెం కొంచెం పెరుక్కుంటూ పెరుక్కుంటూ కిరీటం సైజు పెరుక్కుంటూ పోతూ ఇంట్లో ఉందంట అమ్మవారు. అమ్మవారికి సంవత్సరాల కాలం అంటే నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాల క్రితం చరిత్ర అంట, వాళ్ళ పూర్వీకులదంట. అయితే ఆ అమ్మవారు పెరగడం వాళ్ళు ఇంకా వద్దులే మనకు అని చెప్పేసి అమ్మవారిని కలశ రూపంలో ప్రతిష్ట చేసుకొని విగ్రహ రూపంలో ఉన్న అమ్మవారిని కృష్ణానదిలో, విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ సన్నిధిలో ఉన్న కృష్ణానదిలో నిమజ్జనం చేశారంట అమ్మవారిని. ఆమెను ఎప్పుడైతే నిమజ్జనం చేసిర్రో ఆ తర్వాత నుంచి అమ్మవారు ప్రతి సా ప్రతిరోజు వాళ్ళ కలలో కనిపించుకుంటూ పలాని ప్రదేశంలో నన్ను ప్రతిష్ఠించండి అని ప్రతిరోజు కలలో వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళ భార్యాభర్తలకు కానీ ప్రతిరోజు కలలో కనిపిస్తుందంట. కలశ రూపంలో ఉన్న నేను శాంతించను, నాకు కంపల్సరీ విగ్రహం అనేది ప్రతిష్ఠ చేయాలి, నాకు మందిరం కట్టాలి, నేను పలానా చోట వెలు ఉంటా అని చెప్పేసి అమ్మవారు స్థలాన్ని వెతుక్కొని ఆ అమ్మవారే ఇక్కడ ప్రతిష్టాపన చేయించుకున్నారు. ఈ అమ్మవారు వాళ్ళ అనుభవాన్ని మొత్తం మీకు చూపించాలనే ఉద్దేశంతో వీడియో తీసినండి. ప్రత్యక్షంగా మీరే చూడండి. ఈ అమ్మవారికి దగ్గరికి రావాలంటే నల్గొండలోని మర్రిగూడ స్టాప్ అని ముందే వస్తుందండి. హైదరాబాద్ రూట్ నుంచి రైట్ సైడ్ ఉంటుంది మర్రిగూడ బస్ స్టాప్ దగ్గర, చెర్లపల్లి దగ్గర ఉంటుంది. ఈజీగా అర్థమవుతుంది. కళ్యాణ కనకదుర్గమ్మ అని రోడ్డు మీద పెట్టి ఉంటుందండి. ఈ అమ్మవారి అడ్రస్ తెలియాలంటే కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతా నేను. ఈరోజు మా ఊరి దగ్గర అనమాట కొత్తగా అమ్మవారు అయితే నేను ఇప్పుడే తెలుసుకున్నాను. తెలుసుకోగానే దేవుడి దగ్గర దర్శనానికి వచ్చాను. అసలు కథ ఏంటిది, ఇక్కడ ఏంటిదో తెలియదు, నాకు కూడా తెలియదు. మీకు చెప్పుకుంటూ నేను కూడా విందాం అనుకుంటున్నాను. ఇక్కడ ఈ మేడం వాళ్ళది అనమాట. ఇక్కడ వీళ్ళు అంటే అక్కడ అమ్మవారి పేరు కూడా ఈ అమ్మవారి పేరేనా,
ఈ
కనకదుర్గమ్మ.
కనకదుర్గమ్మేనా, లేదంటే
కనక
కనకదుర్గమ్మ.
ఇంట్లలో వెలిసిన ఇలవెల్పులాగా ఉప్పలమ్మ
లే
లేదు లేదు.
ఎల్లమ్మ అట్లా అంటారు కదా,
లే లే
లేదండి.
అదైతే కాదు కదా?
లేదు.
కనకదుర్గమ్మ.
ఓకే ఓకే
అక్కడ మనం ఏది కూడా బలి బలి మాత్రం లేదు.
అప్పుడు చిన్న అది ప పూర్వీకులు
ఓకే
ఓన్లీ కొబ్బరికాయ కొట్టేది. మనం పొలంలో మనం ట్వంటీ ఫైవ్ ఏకర్స్ మన దాంట్లోనే వన్ ట్వంటీ ఇయర్స్ అంటే మేము మేము పుట్టలే, మా తాతలు ఎప్పుడో వాళ్ళు ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నది అక్కడ
ఓకే
పూర్వీకులదే.
okay okay
పూర్వీకులదే.
పూర్వీకులదనమాట.
ఓకే
ఉన్న తర్వాత మేము ఏం చేసినామంటే పెద్దగా కడదామని చెప్పేసి మేము
అది పెరుగుతుండండి.
అంటే విగ్రహం పెరుగుతుండేదా?
పెరుగుతుం ఆ! విగ్రహం పెరుగుతుండే.
పెరిగి
ఓకే.
పెరిగి కొంచెం భిన్నంలాగా అనిపిస్తే తీసినాము, పెట్టినాము.
దాన్ని ఎక్కువైపోయింది.
ఆహా,
దాంట్లోకి వెళ్ళి వచ్చేసింది. అంటే మన స్లాబ్లోకి వెళ్ళి పైకి వస్తుండే.
పైకి పెరుగుతుండే.
అవునా? అంటే పుట్టలాగా వచ్చిందా లేదంటే
లే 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 విగ్రహమే
లేదండి.
విగ్రహమేనా?
విగ్రహము.
పెరుగుతున్నది.
కిరీటము పెరుగుతుండే. విగ్రహంది కిరీటం
అవునా?
కిరీటము రంధ్రం
పెరుగుతుండే.
ఒక్కసారి ఆ ప్రత్యేకత మాకు చూపిస్తారా అండి తర్వాత?
చేసి
హ్మ్.
చూపి
చూస్తాము,
చూపిస్తాం అక్కడ
చూపిస్తారు
మేము ఉన్నది
చూపిస్తాం.
కదా. ఓకే అండి.
చూస్తాము.
చూపిస్తాము.
అయితే దాని తర్వాత మేము అది బాగలేదు, మనకేదో ఉన్నది అని చెప్పేసి మనము అమ్మవారి దగ్గర మా కోపం వచ్చేసింది అనే ఉద్దేశంతో
ఎక్కువ కట్టాలి.
ఉగ్ర రూపంలాగా ఉందేమో. ఓకే.
ఉగ్రరూపంలాగా అయింది అని చెప్పి మేము ఏం చేసినామంటే అందరం మేము మా ఫ్యామిలీ మా అందరిని బా బ్రాహ్మిన్స్ తీసుకొచ్చేసి మన పూజలు చేసేసి మనం అవగాహన చేసేసి మన ఇంట్లో పెట్టాము కలశం.
ఓకే ఓకే.
ఆ విగ్రహాన్ని తీసుకుపోయి విజయవాడలో మనం అభిషేకం చేసాం, నిమజ్జనం చేసేసాం.
ఆహా, చేసి అక్కడ ఆహా, అమ్మవారిని మొత్తమే.
అమ్మవారిని మొత్తం నిమజ్జనం చేసి దాన్ని అవగాహన చేసేసి మనం కలశం ఇంట్లో పెట్టాం, వాటర్లో కలిపేసాం.
ఆహా ఆహా. అంటే నిమజ్జనం అంటే వాటర్లో కలిపెట్టేసి కృష్ణ దగ్గర.
విజయ విజయ విజయవాడలో కృష్ణమ్మ దగ్గర కలిపేసిన తర్వాత మనం ఇంట్లో పెట్టిన తర్వాత ఒక నెల రెండు నెలలు ఎక్కువైంది.
ఓకే. ఓకే. ఆ! హ్మ్. ఓకే.
మేము చేస్తాం,
వన్ ఇయర్ వన్ ఇయర్ ఆగినామండి. వన్ ఇయర్ ఆగితే మా బాబుకు కలలో కనిపించి సూర్యకిరణాలు లెక్క పడినాయి అన్నమాట అమ్మవారికి.
ఆ! అమ్మవారి.
ఇక్కడ ఈ ప్లేస్లో కని అంటే ఆ ప్లేసు ఇంకా వేరే చూసినాం చూసినాం ఇక్కడ సూర్యకిరణాలు లెక్క పడ్డాయి అమ్మవారికి.
ఈ ప్లేస్‌ల. ఆ! ఓకే.
అమ్మవారి ఈడ సూర్యకిరణాలు లెక్క మా బాబుకి కనిపిస్తే మేము అప్పుడు వచ్చి చూసినాం.
హ్మ్.
చూస్తే ఈ ప్లేస్ చూస్తే ఇప్పుడు కూడా అమ్మవారికి రోజు సూర్యకిరణాలు పడతాయి ఇక్కడ.
అమ్మవారి పైన.
ఆ, ఇప్పుడు పడుతున్నాయి.
ప్రత్యేకత.
ఆ ప్రత్యేకత పడుతున్నాయి, ఇప్పుడు పడుతున్నాయి.
ఓకే. ఓకే.
ఆ రోజు మా బాబుకు ఒంటి గంట నలభై నిమిషాలకు ఒంటి గంటకు వస్తే అప్పుడు అర్ధరాత్రి వస్తే తను అప్పటిదప్పుడు లేచిపోయి విజయవాడకు పోయి మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుని వచ్చి ఇప్పుడు
అర్ధరాత్రి.
ఇక్కడ కడితేనే మనకు ఉంటుందని నన్ను ఫోర్స్
కడదాం గుడి అని మనమని అప్పుడు అప్పుడు స్టార్ట్ చేసినాం అన్నమాట.
ఓకే.
చేసిండు.
బాబు కల్లో కనిపించిందనమాట.
కనిపించింది. మళ్ళీ ఆపేసినాం.
ఓకే.
కొన్ని రోజులు ఆపినందుకు మాకు మళ్ళీ ఇక్కడ కళ్ళు కనిపించింది అనమాట.
మనకిప్పుడు మనం చేయలేము అంటే కూడా
అయితే ఇక్కడ సూర్యకిరణాలు పడ్డాయి కాబట్టి ఇక్కడ ప్లేస్ అమ్మవారు ఎంచుకుందనేసి ఇక్కడ చేసినాం. ఇప్పుడు అమ్మవారికి కరెక్ట్గా సూర్యకిరణాలు పడతాయి రోజు ఆరు గంటలు.
అమ్మవారి పైన ప్రతిరోజు ఆరు గంటలకు. ఓకే.
సూర్యకిరణాలు పడుతున్నాయి.
కానీ మీరు చాలా అదృష్టవంతులండి. అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉంది అంటే మీకిచ్చింది మాలాంటి భక్తులందరినీ
ఆ దయ అంతే, అమ్మవారి దయ, అమ్మవారి దయ అది,
కానీ ఎవరిని కూడా మనము
కూడా ఇట్లా మాకు ఇక్కడికి తీసుకొచ్చి ఆ!
అమ్మవారి దయ. అయితే అప్పుడు ఇంకా ప్రతిష్టా ప్రారంభించినాము. ప్రారంభించి ప్లేస్ చూసి బయటికి వెళ్ళంగానే సర్పం పాము కనిపించింది. పంతులు గారిని అడిగితే అమ్మ శుభము మీకు అన్నారు. మేము ఎప్పుడు అమావాస్యకు, ఇప్పుడు అమావాస్య కదా ఈరోజు, అభిషేకం చేసిన పౌర్ణమి రోజైనా ఒక్కొక్కసారి ఇక్కడ దాకా వస్తుంది. వీళ్ళందరూ ఇక్కడ కట్టిన వాళ్ళందరూ కనిపించింది.
దర్శనమైతే.
నాకు తను కూడా ఉన్నారు వాళ్ళు, వాళ్ళు కూడా ఇక్కడ అందరు చూసినారు.
ఆహా! ఓకే. ఓకే. సర్పరూపంలో అమ్మవారు వస్తది
సర్పరూపంలో కూడా చూస్తారు,
ఇక్కడ ఉంటుంది,
కంపల్సరీ. హుహు.
కంపల్సరీ ఉంటుంది.
రెండు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఆ అమ్మవారు ప్రతి అమావాస్యకు రావడము అట్లా మేము ఇక్కడ అభిషేకం చేస్తుంటే ఇక్కడ సుబ్రహ్మణ్యం ఉండగా అక్కడ దాకా వచ్చి పోయిందట పోయిన అభిషేకం అప్పుడు ఇట్లా అట్లా జరుగుతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఇది ఫస్ట్ నుంచి ఉన్న ఉన్నది అనమాట మాకు.
అంటే వన్ ట్వంటీ ఇయర్స్ నుంచి నూట
నూట ముప్పై సంవత్సరాలు, నూట ఇరవై
నువ్వు అంతకన్నా
ముప్పై
సంవత్సరాలు.
ముందే కానీ కాకపోతే మాకు పరిచయాలు మా వాళ్ళు పెద్దవాళ్ళు మాకు పరిచయాలు చేసింది నూట
ఉండొచ్చు, కానీ మాకు చెప్పింది మాత్రం నూట ముప్పై
హ్మ్.
ఇరవై. మా అత్త మా మామ
హ్మ్.
వాళ్ళు చెప్పడం.
వాళ్ళు చెప్పడం, నేనున్నప్పుడే ఉంది, మేము ఉన్నప్పుడు వాళ్ళకే వందేళ్ళు ఉన్నాయి, మాకు ఇంకంతకన్నా ముందే ఉందని వాళ్ళు చెప్తారు.
హ్మ్.
దాని తర్వాత మేము వచ్చిన తర్వాత
అట్లా వీళ్ళందరూ అట్లా చేసినమాట
హ్మ్.
మహాబలిపురంకి వెళ్ళి తెచ్చాము. ఇది విగ్రహాన్ని కూడా
ఓహ్! అమ్మవారిని, విగ్రహాన్ని.
అమ్మవారిని.
మరి ఇప్పుడు ఇట్లా చేతుల్లాగా ఎన్ని చేతుల్లాగా ఎందుకు అమ్మవారిని మీరు ఆహ్, ఎందుకు
మహాబలిపురంగా తెచ్చాము. అంటే మన మన మనకు అక్కడ ప
మాకు కూడా
ఆలోచించిర్రు అట్లా?
అమ్మవారు అక్కడ అదే అదే ఉన్నది సేమ్.
మాకప్పుడు అమ్మవారు కూడా పద్దెనిమిది చే అది పద్దెనిమిది చేతులు ఉండేనండి.
ఆ! ఆహా! మీ ఇంట్లో ఉన్న విగ్రహానికి గూడా.
మా ఇంట్లో కాదు, ఇక్కడ ఉన్న అమ్మవారు చిన్నమ్మ చిన్న గుళ్ళో
లే లే గుళ్ళే ఉన్నది, ఇక్కడ గుళ్ళేమ్మా
అదే మీకు వెలిసిన మీకు
ఉన్నప్పుడు
వెలిసి
ఉన్న అమ్మవారు పెరుగుతున్న అమ్మవారు గూడా అన్ని హ్యాండ్సే ఉన్నాయన్నమాట.
పద్దెనిమిది చేతులు, పద్దెనిమిది
పద్దెనిమిది కూడా.
ఓకే.
చేతులు పద్దెనిమిది చేతులే ఉండే.
ఓకే. అన్ని చేతులే ఉన్నాయి. ఆ!
అందుకే అష్టాదశ పీఠం అనేసి వాళ్ళు వీళ్ళందరూ చెప్తే అందుకనే పద్దెనిమిది చేతులతోటి మేము పోగానే అక్కడ రెడీగా ఉందండి అమ్మవారు విగ్రహం ఎదురు చూసినట్టే రాయి ఇట్లా కరెక్ట్గా ఒకటే నిమిషంలో అట్లా తీసినాము.
అమ్మవారు మీకోసం ఎదురు చూస్
ఆ వీడియో కూడా ఉంది, నేను పెట్టిస్తా.
ఆ! ఆ! పెట్టండి.
పోగానే కరెక్ట్గా అక్కడే ఉంది. మేము ఏ దానికి కూడా ఏ ఇబ్బంది పడలే, కట్టడానికి ఇబ్బంది పడలేదు, అమ్మవారిని వెతకడానికి ఇబ్బంది పడలేదు, దేనికి ఇబ్బంది.
కానీ ఎవరిని కూడా మనం
ఇప్పుడు కూడా చూడండి, ఒక్కదాన్ని వస్తాను నేను, ఒక్కదాన్ని వచ్చినాక ఇంతమంది జమ అవుతారు కంపల్సరీ. అమాసకైనా ఎప్పుడైనా సరే ప్రతి
అంటే మీరు అమావాస్య రోజు ఎన్ని గంటలకొస్తారండి? గుడి ఎన్ని గంటలకు తెరుస్తారు పొద్దున్నే?
మేము ఆరున్నర సెవెన్
మార్నింగే తీస్తాం.
ఆరున్నర.
సెవెన్కు ప్రతిరోజు సెవెన్కే.
ఓకే. ఓకే.
ప్రతిరోజు సెవెన్
ప్రతిరోజు అయితే నిత్య పూజలు అయితే ఉంటాయి.
ఆ నిత్య పూజలు ఉంటాయి,
అమావాస్య రోజు మాత్రం అభిషేకాలు ఉంటాయి,
సెవెన్ రా.
అభిషేకాలు.
ఆ అమావాస్యకేమో అభిషేకము అమ్మవారికి, శ్రీచక్రానికి పౌర్ణమికి, ఈ సంకటహర చతుర్థి వినాయకుడికి, సుబ్రహ్మణ్యం షష్ఠి.
నిత్యాభిషేకం. ఆ! ఓకే. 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 ఓకే.
ఇంకా ఒక సృష్టి సుబ్రహ్మణ్యం కూడా ఇంకొకరు ప్రతిష్టాపన కూడా ఇచ్చారు మా.
ఆ! అమ్మా, ఒకటి నాకు డౌటు, ప్రతి ఒక్క దగ్గర అభిషేకాలు అయితే ఓ పది నిమిషాలు కానీ, రెండు నిమిషాలు కానీ, ఐదు నిమిషాలు కానీ చేస్తారు.
వస్తూనే ఉన్నా. ఒక ఆమె బియ్యం పోస్తుంది, పోసేస్తా.
మీ గుడి ప్రత్యేకత ఏంటిదమ్మా? వన్ అవర్ త్రీ అవర్స్ చేస్తారంట, అసలు ఏంటి ఆ విషయం?
త్రీ అవర్స్ అంటే అన్నీ జలాలతోటి కొంచెము ఆహ్, ప కుంకుమ, పసుపు సంకల్ప
ఉమ్. అంటే మీ మనసులో ఏమైనా సంకల్పం అనిపించిందా, లేకపోతే అమ్మవారు ఏమైనా దృష్టి మీకు?
అంటే కళ్యాణ కనకదుర్గమ్మ కదా,
మాకు లేదండి. మేము ప్రతిష్టాపన చేసినంక కరెక్ట్ నలభై ఒక్క రోజు అమావాస్య వచ్చేసిందండి.
ఆ. ఉమ్. ఓకే.
మాకసలకి ఏది తెలవదు. మాకసలకి ఏది తెలవదండి. మేము ఊరికే దండం పెట్టేటోళ్ళం. మాకు మంత్రం, యంత్రం అనేది కూడా రాదు. మేము మామూలుగా దండాలు పెట్టేటోళ్ళమే గానీ అసలకేమి రాకుండే.
ఉమ్. ఓకే. ఓకే.
ఆ అమ్మవారే మరి నిర్ణయించుకుందో ఏమో, మరి అమావాస్య రోజే అభిషేకం చేయాలని నిర్ణయించుకుందో ఏమో, కరెక్ట్ మేము పెట్టిన కానించి ఆ రోజు వరకల్లా ఆహ్, అదొచ్చేసింది. ఆ నలభై ఒక్క రోజు
నలభై ఒక్క రోజు వచ్చింది
మార్చేసి
వచ్చింది.
కంపల్సరీ. ఆ.
నలభై ఒక్క రోజు వచ్చినాక మళ్ళీ శ్రీచక్రానికి మళ్ళీ ఇంకొకటొచ్చింది. ఆ తర్వాత ఆషాఢంలో బోనాలు వెన్ వెన్ వెంటనే
మరి శ్రీచక్ర ప్రతిష్టాపన ఎందుకు చేయాలనిపించింది మీకు?
మన హంపి పీఠాధిపతి గారి దగ్గరికి పోయాం.
మళ్ళా
ఓకే. ఓకే. ఎందుకంటే కనకదుర్గ అంటే ఇంట్లో అమ్మవారిని పెట్టుకోవడం లేదా గుడి పెట్టుకోవడం ఉంటది కదా, శ్రీచక్రం ఎందుకు చేసిర్రు మీరు?
అవును, హంపి హంపి పీఠాధిపతి
శ్రీచక్రం అంటే మా వాళ్ళు అక్కడ అమ్మవారికి పప్పు, పెసరపప్పు, బెల్లము, ఆహ్, పాలకాయ అవే కొట్టేదటండి.
ఆ.
మా వాళ్ళు అవి ఆ!
మ్మ్హ. మీ అత్తగారు కానీ మీ పూర్వీకులు కానీ.
వాళ్ళంతా ఈ ఇక్కడ పొలాలు చుట్టుపక్కల పొలాలు నాటేసేటోళ్ళు గానీ, వాళ్ళు ఊరికే దండాలు పెట్టుకోవడము, వాళ్ళకి ఇది ఇది జరగాలమ్మా, అది జరగాలమ్మా అని ఊరికనే వాళ్ళు పాపం వంగి దండం పెట్టుకోవడం, ఒక కొబ్బరికాయ కొట్టుకోవడం. పత్తి ఏరేటప్పుడు, అది ఏరేటప్పుడు ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి పొలం పనులు అవి మొదలుపెట్టేది. అట్లనే గాని ఇంకా ఇక్కడ లేదు. కానీ పక్కన ఇంకొక అమ్మవారుంది.
ఉమ్.
అక్కడ మాత్రం ఏటలు కోసుకోవచ్చు.
ఓకే.
హ్మ్. పక్కన ఇంకా ఈ కాంపౌండ్ ఆ!
ఈ అమ్మవారు కాకుండా ఇంకా పక్కన వేరే అమ్మ, అదే ఆ అమ్మవారు కూడా మీ ప్లేస్లో మీకు సంబంధించిన ప్లేస్లోనే ఉన్నారు.
ఈ కాంపౌండ్ దాటినంక మా ప్లేస్‌లోనే ఉంది అది గూడా. ఆ! మా ప్లేస్‌లోనే ఉంది. అది గూడా మా ప్లేస్‌లోనే ఉంది.
ఓకే. ఓకే. ఆ.
పక్కన ఇంకొకళ్ళు అది మాత్రం ఏటలు కోసుకోవచ్చు. మేము అప్పుడు పొలి చేసేదనమాట.
ఆహా.
పొలాలకు పూజ
ఆ పొలాలకు పొలి చేస్తే అందరూ కోసేటోళ్ళు.
అక్కడ అమ్మవారి దగ్గర కోసి పొలాలన్నిటికీ
ఆ అమ్మవారి గుడి చేసేది.
పొలాలు చల్లేదు.
చల్లేవాళ్ళు అనమాట. ఓకే.
అక్కడనేమో ఆ పొలి చేసేది కానీ ఇక్కడ మాత్రం పప్పు, బెల్లం.
ఓకే.
పెసరపప్పు, బెల్లమే పెట్టి మా వాళ్ళంతా దండం పెట్టి ఆ పా ఆ!
అమ్మవారు కూడా అదే సంకల్పించారు అనమాట. ఓకే.
పాలు పాలు పోసి పరమాన్నం వండి, ఆ పత్తి చేలల్లో వండడము, పెట్టడం, నాటేయడం అట్లాంటప్పుడే అప్పుడు
ఆ. ఒకవేళ ఎవరైనా ఇట్లనే భక్తులు ఉంటారు కదమ్మా, ఒకవేళ మొక్కుకుంటారు మాకు ఇది జరిగితే మేము ఏటలు కోసుకుంటాం అని దండం పెట్టుకురు అనుకోండి,
లేదు లేదు, అటువంటి అటువంటి
పక్కకు పక్కకు పెట్టాలండి.
అంటే ప్రశ్న అడుగుతున్నా నేను, ఎందుకంటే ప్రజలది
లేదండి.
అటువంటి ఇక్కడ ఇక్కడనైతే లేవు, ఇక్కడైతే లేవు.
ఉంటది కదా అభిప్రాయము అని అడిగిరనుకో, ఒకవేళ మీరు ఎట్లాంటి వాళ్ళకు భక్తులకు ఎలాంటి అవకాశం ఇస్తారు?
అప్ ఇప్పుడు గేటు పెడతామండి. గేటు పెట్టినంక పక్కనుంది. అప్పుడు చేసుకున్నారు.
ఇక్కడ దండం పెట్టుకొని కొబ్బరికాయ
ఈ అమ్మవారి దగ్గర కాకుండా పక్కనైతే
ఇంకొక సం
కొట్టుకొని అక్కడ పక్కన కోసుకోవచ్చు.
మీరు కోసుకోవచ్చు అనమాట.
ఆ!
ఓకే.
పక్కన కోసుకోవచ్చు.
ఎందుకంటే మన ప్రజలందరూ ఏంటంటే ముందు తెలంగాణ సైడ్ మన సైడ్ ఏంటంటే ముందు మొక్కుకోవడం, నాకు ఇది కాగానే ఇది చేస్తాం అమ్మ
అదే గాని
చేస్తాం.
బోనాలు చేస్తాము అది మొక్కుతారు కదా, అట్లాంటి దాని గురించి నేను అడుగుతున్నాను అనమాట.
లేదు లేదు. గేటు పెడతాము. గేటు పె ఇంకా కొంచెం
ఓకే.
ఫస్ట్ ఇక్కడ వచ్చి కొబ్బరికాయ,
చాలా ఉందండి. మొత్తము మ్యాథ్స్ అంతా డబ్బులు.
ఆ.
ఎవ్వరు కూడా ఒక రూపాయి కూడా తీసుకోలేదు.
రూపాయి చందా కానీ.
వేరే దగ్గర చందాలు అయితే లేవమ్మా,
వాళ్ళిప్పుడు ఎవరై
ఉమ్.
మేమే మొత్తం
ఎవరన్నా సరే ఇప్పుడు వాళ్ళ ఇష్టం నచ్చింది. ఒకరు మంగళసూత్రం ఉట్టిగా కొనుక్కొచ్చింది. ఒకరు పెళ్లి కుదిరినాయి.
ఉమ్.
ఎంతమందికో పెళ్ళిళ్ళు కుదిరినాయి. వాళ్ళొచ్చి బియ్యం పోసుకోవడము, ఇప్పుడు చీరలు పెట్టుడు వాళ్ళు చేసుకుంటున్నారు.
ఉమ్. అమ్మవారి పేరే కళ్యాణ కనకదుర్గమ్మ అంటే ఎవరికైనా
కళ్యాణ కనకదుర్గమ్మ పేరు. ఇక మరి
ఒక ఏడెనిమిది
కళ్యాణాలు అయితే
ఎందుకోనండి
మ్యారేజెస్ కూడా అయినాయి ఇక్కడ.
ఇస్తారన్నట్టు.
సడన్గా నాకు పేరు
ఓకే.
మ్యారేజెస్ కూడా చేసుకున్నారు ఇక్కడ.
పెట్టని అయ్యగారు అనగానే నేనే ఉండి కళ్యాణ కనకదుర్గ నేనే పెట్టినాను.
ఆ! అమ్మవారికి కూడా పేరు.
అమ్మవారికి సడన్గా నాకు వచ్చింది, కనిపించిందండి, కనిపించింది మాకు.
అంటే అమ్మవారికి కూడా అమ్మవారి సంకల్పం కదా మీ లోపల. ఆ!
కని మళ్ళీ మేము అడగ అసలు ఒక దగ్గర కూడా దేహం ఎవరి దగ్గర ఒక జ ఐదుగురు మంది దగ్గర అడగాలంటే ఒకళ్ళింటికి పోయినాం.
ఆ!
ఒకళ్ళింటికి పోతే వాళ్ళ ఇంట్లో కనిపించింది కూడా అమ్మవారు కనిపించే మాకు ఇంకా సంకల్పం కనిపించింది కనిపించింది ఇంకా అంతే.
ఆమె రూపంలోనే ఇచ్చింది. ఓకే.
ఇంకా మేము మళ్ళీ ఎవరికి కూడా చెప్ప కూడా చెప్పలేదు.
ఐదు ఇండ్లలో పోయినాం.
హ్మ్.
అక్కడే ఒక ఐదు ఇండ్లకు ఒక ఆ బియ్యము అవి అంటే ఒక్కొక్కరు పదకొండు రూపాయలు యాభై రూపాయలు ఇచ్చారు.
ఇంత పెద్ద సంకల్పం అంటే అమ్మవారి దయలేనిది రాదు. మీకు పూర్వజన్మ సుకృతం అండి ఇది మాత్రం నిజంగా నేను అనుకుంటున్నాను.
మేమే చేసినాము. ఏమనంటే మా బాబు మా బాబు ముందు మా పాప మా బాబు ఇద్దరు వాళ్ళకు కావాలని వచ్చింది.
ఆ! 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 నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఇక్కడికి వచ్చినందుకైతే. అమ్మవారు చూడండి ఎంత బాగుందో. మీరు తప్పకుండా దర్శనం చేసుకోండి అమ్మవారిది. మీ కోరికలు కూడా అందరు నెరవేర్చుకోండి. పెళ్ళిళ్ళు కాని పిల్లలైతే మాత్రం రాగానే వెంటనే కళ్యాణాలు అవుతున్నాయంట.
చాలా మందికి మొన్న నేను ఆ రోజు చీర పెట్టిన చూడు, ఆ అమ్మాయికి పది మొన్న పదో తారీఖు పోయిన నెల పదో తారీఖు పెళ్ళి ఉండింది.
తప్పకుండా మీరు కళ్యాణం చేసే పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఒక్కసారి దర్శనం చేయించుకొని కళ్యాణం చేయించుకోండి.
పెళ్ళి అయింది, వచ్చిర్రు వాళ్ళు.
వెంటనే కుదురుతాయంట సంబంధాలు, మేడం చెప్పారు.
ఎవరో జాబ్ పెద్ద జాబ్ అదే మన ఆ మాల్దానే బిడ్డ తీసుకొచ్చింది.
ఇంత మంచి మందిరం చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది.
వాళ్ళు ఎవరోనట మంచిగా
ఇక్కడ నిమ్మకాయ దీపాలు ప్రత్యేకమైన విశేషం అన్నమాట. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇక్కడ ఒక పదకొండు నిమ్మకాయ దీపాలు పెట్టిన తర్వాత మనం మొక్కుకోవాలి.
పదిన్నర శుక్రవారం
మొక్కుకున్న తర్వాత వాళ్ళ ఇష్టం ఉన్న మొక్కులన్నీ, ఏ రకమైన మొక్కులు మొక్కినా కూడా అన్ని రకాల మొక్కులు మనం ఇక్కడ తీర్చుకోవచ్చు అన్నమాట.
ఓం శ్రీ కళ్యాణ కనకదుర్గాదేవి నమో నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శ్రీ మాత్రే నమో నమః. నమస్కారం నమస్కారం అమ్మ.
నమస్కారం అయ్యగారు, చెప్పండి, మీరు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇక్కడ పూజలు? మీకు ఏమనిపించింది? మీకు ఏమైనా మనసులో ఏమైనా మంచి అనుభూతులు ఏమైనా కలిగినాయా? అవి ఏమైనా చెప్పగలుగుతారా మాకు?
మా విశేషంగా శ్రీ కళ్యాణ కనకదుర్గా అమ్మవారు ప్రతిష్టాపన కానీ నేను ఇక్కడ ఉన్నానమ్మా. ప్రతిష్టాపన అయిపోయాక దేవాలయానికి మన ఖర్చులు కావాలంటే అక్కడి నుంచి నేను అలాగే కంటిన్యూ కొనసాగుతున్నాను. అమ్మవారికి విశేషంగా ప్రతి మంగళవారం శుక్రవారం మనకి విశేషంగా కుంకుమార్చన జరుగుతూ ఉంటుంది. శ్రావణ మాసంలో కానీ ఆషాఢ ఆషాఢ మాసంలో బోనాల పండుగ, శ్రావణ మాసంలో విశేషంగా అమ్మవారికి వడిబియ్యం పోయడం కానీ అలాంటివన్నీ ప్రతి జరుగుతుంటాయి.
వరలక్ష్మి
మన కార్తీక మాసంలో విశేషంగా అమ్మవారికి సత్యనారాయణ సంవ్రతం చేస్తూ ఉంటాము. మన తులసి కళ్యాణం కూడా చేస్తూ ఉంటాము. ప్రతి పౌర్ణమికి శ్రీచక్ర కుంకుమార్చన చేస్తూ ఉంటాము. అమావాస్యకి సంపూర్ణంగా అమ్మవారికి మహాపంచామృత అభిషేక పూజాకరం చేస్తూ ఉంటాము. ఇక్కడ మనకి విశేషంగా ఏంటి అంటే అమ్మవారు కళ్యాణ కనకదుర్గాదేవి అమ్మవారి యొక్క పేరులోనే ఉంది. కళ్యాణం కానీ వారికి సంపూర్ణంగా కోరుకున్న నలభై ఒక్క రోజుల్లోనే కళ్యాణం జరగడం. ఇప్పటికి ఇక్కడ కూడా నాలుగైదు పెళ్ళిళ్ళు మేము ఇక్కడ మన దేవాలయంలో నాలుగు పెళ్ళిళ్ళు చేశాము. ఇంకా బయట వాళ్ళు కోరుకున్నాక కూడా పెళ్ళిళ్ళు జరిగిన వాళ్ళు అమ్మవారికి మళ్ళీ ముడు ముడుపు తెచ్చుకోవడం అలాంటివి కూడా చేస్తున్నారు. అయితే పెళ్లి కాని వారికి ఏమైనా దోషాలు ఉన్నా కూడా కింద మనకి రావి చెట్టు మర్రి చెట్టు సమక్షం ఉంది సుబ్రహ్మణ్య స్వామి. అక్కడ ఇరవై ఒక్క దారాలతో మన ఇరవై ఒక్క చుట్లు మన దారం దారం చుట్టి నలభై ఒక్క రోజులు అలా చేసినట్లయితే వాళ్ళకు ఉన్నటువంటి కళ్యాణ దోషాలన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి. కోరుకున్న కోరికలు అమ్మవారు తీరుస్తున్నాం అన్నమాట.
ఇక్కడ ప్రతి ఒక్కరు ఒక చెట్టు నాటాలని చెప్తున్నారు కదా అయ్యగారు, ఎందుకని అది?
అవునమ్మా.
ఆ మొక్క నాటడం వల్ల ఏమన్నా మనకు అంటే ఇట్లా నాటిన వాళ్ళు ఉన్నారా ఇప్పటి వరకు?
అన్
వాళ్ళకు మంచి జరిగిందా?
అది ఇప్పుడు ఈ చెట్లు అన్నీ మన చైర్మన్ అమ్మవారు కూడా మాకు నూట ఎనిమిది బంతి చెట్లు ఇక్కడ నాటిపించారు.
అయితే ఎదుగుతాయో వాళ్ళ భవిష్యత్తు కూడా అదే విధంగా ఎదుగుతుంది అనేది మీ సంకల్పం అంటారు అయ్యగారు.
ఎస్, అంతే అమ్మ. అవునమ్మా, అంతే అంతే.
సెవెన్ నక్షత్రం చెట్లు ఉన్నాయి పెట్టించాం.
ఓకే అండి, thank you అయ్యగారు, thank you very much. ఇక్కడ మొక్కుకున్న వాళ్ళ మొక్కులు తీరగానే వెంటనే వడిబియ్యం పోస్తారంట. పక్కన వాళ్ళ పోస్తూ ఉంటూ నన్ను కూడా పోయమన్నారనమాట. నేను కూడా అమ్మవారికి బియ్యం పోస్తున్నా. ఇది నేను సొంతంగా పోసినవి కావండి, వేరే వాళ్ళు తెచ్చుకుంటే వాళ్ళతో పాటు నేను కూడా కలిసి పోసిన. నేనైతే ఇక్కడికి వీడియో తీయాలని మాత్రం రాలేదండి. ఇక్కడికి వచ్చినాక చరిత్ర తెలుసుకున్న తర్వాత నాకు ఎందుకో ఇక్కడ వీడియో తీసి మీ అందరికీ షేర్ చేయాలనిపించింది అనమాట. అందుకోసం మీ అందరికీ అమ్మవారిని చూపిస్తున్నాను. మీరు వీలైతే ఒకసారి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోండి. దగ్గర పట్టులో ఎవరైనా ఉంటే కనుక వెంటనే రండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. పెళ్ళి కాని పిల్లలు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి అమ్మవారి దగ్గర ఇరవై ఇరవై ఒక్క దారం పోగులు పూజ చేసుకుంటే పంతులు గారిని అడిగితే మనకు అన్ని వివరాలు చెప్తారనమాట. తప్పకుండా ఇరవై రోజులలో పెళ్ళి పెళ్ళి అనేది తప్పకుండా కుదురుద్దంట. కంపల్సరీ మీరందరూ పెళ్ళే కాదండి, ఎవరి మొక్కులు ఏ ఉన్నా కూడా అన్ని రకాలుగా తీర్చే తల్లి అన్నమాట. కొత్తగా వె వెలిసిన తల్లి కావాలని తనే స్థిరంగా నిలబడి సంకల్పించుకొని వచ్చింది ఆ తల్లి. అంత ఈజీ కాదండి అమ్మవారి ప్రతిష్టాపన చేయడం అనేది. తప్పకుండా అమ్మ కృప ఉంటేనే వస్తుంది. మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నానండి. Thank you, thank you very much.